పది రూపాయలు బిందె, పది రూపాయలు గ్లాసు రెండు రూపాయలు. కమ్మని నీళ్లు, కాలవ నీళ్లు. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి. వేదాంత వీధులలో పండు వెన్నెల రేయి ప్రణవనాద మెగాయి, పండు వెన్నెల రేయి ప్రణవనాద మెగాయి, నిండి వెలుగులదోయి నిర్మల సుఖదాయి, నిండి వెలుగులదోయి నిర్మల సుఖదాయి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి. వేదాంత వీధులలో ఎందు దాగినావో ఏ వాడను నావో, ఎందు దాగినావో ఏ వాడను నావో, అందముగ పోల ఓడరా గోపాల, అందముగ పోల ఓడరా గోపాల, నందగోకుల బాల నారద మునిలోల, నందగోకుల బాల నారద మునిలోల, శాంత సద్గుణశీల నామర వినవేల, శాంత సద్గుణశీల నామర వినవేల. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి, ఏదిరా నీ మురళి ఊదరా ఒకసారి. వేదాంత వీధులలో కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ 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 గోవింద కృష్ణ గోపాల కృష్ణ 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 గోవింద కృష్ణ గోపాల కృష్ణ కృష్ణ కృష్ణ. అకటకట చివరకు ఎట్టి గతి పట్టినది. చెలిమిని కోల్పోయి చెలిమిని కోల్పోయి కడు తెంపరినై కడు వెర్రి జల్ది లో వెలగుల మాయలందవిరి విత్తము వారి పరంబు చేసి లోకులకు గులామునై కడుపు కోసము కావడి మోయుతుంటి నిశ్చులముగా పూలు దాచిన చోటనే కట్టెలు మోసినట్లుగా ఆ ఆ ఆ నీళ్ళు నీళ్ళు బిందె పది రూపాయలు, బిందె పది రూపాయలు, గ్లాసు రెండు రూపాయలు, కమ్మని నీళ్లు, కాలవ నీళ్లు.
ఉల్లిపాయ పెసరే కారం వేసి కాల్చినట్లు కమ్మని ఎట్లు పావలాకు నాలుగు రూపాయికి రెండు టేస్ట్గా ఉంటాయని స్టాకు పెట్టి అమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటిగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళేమా, నీవు కడుపూజ్యురాలవు కావుననే దేవదాస్యకు శ్రీహరి సహాయ సంపత్తి చేయమదీయ హస్తపీఠిపై ఇట్లధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముచ్చివాని వలె కాళ్లకు కట్లు గట్టి కోట్లకు పడగలెత్తిన పెద్ద సుబ్బారావు కడుపున పుట్టి వేస వ్యసనంబునకులోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లో అట్లు. ఇక త్వరపడి ఒంగోలు బస్టాండ్ వెనుకే వెళ్ళవలేను, లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపం నా సహోదరులు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధముగానున్నదో వారు ఏ అవతారం ఎత్తిరో ఊహించి చూచెద. ఆ ఎవరి గతిని ఎట్లుండును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనములకు లోనై చివరకు అట్లమ్ముకునే స్థితికి వచ్చింది. ఇక వగచని ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యాయి, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీబటనకు వచ్చాయి. ఇక ఒకచిన వచ్చు లాభం ఏమున్నది? ఉత్త శోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకు పిండి పోసుకుని కదా. ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయితిమి. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టి తిని. నా ఇంటి వారికి ఈ విధముగా జరిగి తీరవలసినదే అయినను హృదయమున హృదయమున దుఃఖమించే పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆవేశముండలు మరపురారు. కంటికది ఏమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ బిల్వమంగళుడు కంటికది ఏమో కంటికది ఏమో పలుమారు కాను పెంచు. చీచి కఠినాత్మ, నీకు ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి విధముగా జరిగి తీరవలసినదే. ఏది ఏమైనను నేనెంతో అదృష్టవంతుడను. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చేది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావుకి శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకేమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టితిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని ఒగచుచూ ఇట్లు ఆలూరులో అట్లు అమ్ముకునుట నానాటను పరిపాటి. నానా పరిపాటి వేడి
నీళ్ళు నీళ్ళు బిందె పది రూపాయలు, బిందె పది రూపాయలు, గ్లాసు రెండు రూపాయలు.
వే వేడి వేడి ఉల్లిపాయ పెసరే కారం వేసి కాల్చి.
కమ్మని నీళ్ళు, కాలువ నీళ్ళు. ఎవరబ్బా ఈ కాడిసిన హరిశ్చంద్రుడు?
ఏ ఏమనుకో బాకు, పొద్దుగూకులు పోయిశాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా మరి ఏ ఊరు మంది?
ఈ ఊరే
ఆలూరా? ఆలూరా మనకు తెలియకుండా శాల్తీ ఆడి దెబ్బ.
యాడిదబ్బా ఈ గాత్రం యాడో విన్నట్టుగా ఉంది.
మీది పంగనామాల వారి సందు కదా.
మీది పచ్చిపులుసు వారి వీధా?
వరే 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 పంతులు గారు
సుబ్బారావు నువ్వా?
అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
సుబ్బారావు పని శాంతం అయిపోయింది. బతలాడి చెప్పా బజారుకు పోవద్దని.
ఎవరు చెబితే ఎవరున్నారు? అది కాదు పంతులు గారు, ఎవరు చెబితే ఎవరున్నారు? పరిస్థితి మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత పంతులు మనకి వ్యవహారం అర్థమైంది. సరే కానీ నీళ్ళో నీళ్ళు నడుస్తుంది నువ్వా?
అవునవును,
ఎంత దిగజారింది పంతులు గారు నీ వ్యవహారం.
అప్పటికి నేనేదో పెద్ద ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నట్టు.
అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆహారం అన్న మిగిలింది, మనకు ఆస్తులతో పాటు ఆహారం కూడా పోయింది. ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు, చేసుకున్న పెళ్ళాం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయినాయి పంతులు గారు.
అయ్యో పాపం.
అది అది కాదు పంతులు గారు, వాటర్ బిజినెస్ ఏమాత్రం అమ్ముతున్నా?
ఏదో నెల మొత్తం మీద ఐదు ఆరు వేలకు అమ్ముతున్నావులే.
మరి లాభం ఎంత ఉంటుంది?
లాభం పదివేలు దాకా ఉంటుంది.
ఐదారు వేలు అమ్మకం, పదివేలు లాభం. నువ్వు ఇట్లా లెక్కలేసుకుని కదా అక్కడ దెబ్బతింది.
ఐదు ఆరు అంతా వెయ్యి రూపాయలు గుమస్తాను పెట్టుకున్నాను, పెట్టుబడి పెట్టి పని లేదు.
పదకొండు. మరి వాటరు
కాలువ నీళ్లు ముంచుకురావటం, కనెక్షన్ వసూలు చేసుకోవటం.
అంటే ఇప్పుడు అమ్మేది ఫిల్టర్ వాటర్ కాదా?
ఫిల్టర్ వాటరా? ఫిల్టర్ వాటర్ కొనటానికి మన దగ్గర పెట్టుబడేది తీసుకుపోయి దాని కొంపలో పెట్టొస్తుమే.
నీకు తెలివితేటలు పెరిగినాయే.
అనుభవం పెరిగిందా?
అది కాదు పంతులు గారు, సరే కానీ నేను విన్నది యథార్థమేనా?
ఏంటిది?
చివరి దశలో శ్రీహరి కుమారి
నా గురించి నా గురించి బాగా చెప్పుంటుంది, నా గురించి బాగా చెప్పుంటుందిగా.
ఈ ముండా కొడుకు చెప్పుతో కొట్టి బయటికి నెట్టిన ఇంకా జ్ఞానం రాల, ఏం చేస్తా ఈ పరిస్థితి అట్ట అయింది. అది కాదు పంతులు గారు, శ్రీహరి కుమారి నిన్ను దాంతో కొట్టి బయటికి నెట్టిందంటగా. అది కాదు అన్నాయ్, అది కాదు బెదరు, కోపడతామైంది బాబాయ్.
జాగ్రత్తగా మాట్లాడు. దేంతో నన్ను కొట్టింది బాబాయ్?
నేను అన్నానా? ఎవరు అనుకుంటుంటే ఇందాక ఇందాక రత్తయ్య ఎవరు అంటుంటే ఇన్నట్టుగా ఉంది. అయినా అయినా నిన్ను కొడితే అంత నన్ను కొడితే విషయం తెలుసుకుందాంలే.
కత్తితో పొడుస్తాను, ఆ సంగతి తెలియదు కావాలా?
దేంతో పొడుస్తా?
కత్తితో
అనవసరంగా పెట్టుకోబాక పంతులు గారు మనతోటి వ్యవహారం. కత్తులు మా తెలియదు, ఉల్లిపాయలకు వచ్చినప్పుడు మేము చూడట్లా.
నీకే మొఖా నుంచి బయటికి నెట్టిందంటగా, మొఖా నుంచి బయటికి నెట్టిందంటగా.
పంతులు గారు, వ్యవహారం నీ దాకా వచ్చిందా?
బజార్లు అనుకుంటా.
ముండ కాండ్రించి మొహాన్ని ఇరిగిపోయింది. అంతలోకి నీలాంటి స్నేహితుడు స్నేహితుడు ఒకటి వచ్చాడు, వాడు మొఖాన పడింది. మన మొఖాన పడ్డారు, మనం ఏమైనా ఎదవలమా? అది అది కాదు పంతులు గారు, తొ తొందరపడతావు అనవసరంగా.
ఎదవలేంది.
అది కాదు, నువ్వు తొందరపడి నేను తొందరపడి అవతల ఏమనుకున్నా వ్యవహారం.
ఏమనుకుంటారు?
సరే సరే కానీ ఇప్పుడు ఆ బజారు పోవట్లా?
ఏ బజారు?
అదేనా?